అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు వీడియోలో ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ రెండవ తేదీ సోమవారం తులారాశి వారికి ఒక బంగారు నిధి మీ కంట పడబోతుంది. కాబట్టి ఈ వీడియో చూడకముందు మీరు చాలా నష్టపోతారండి తులారాశి వారు. మరి వారింటికి జూన్ రెండవ తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఏ విధంగా బంగారం మీ కంట పడబోతుంది, అదేవిధంగా రాబోయే రోజులలో మీకు అనుకూలంగా ఉండబోతుందా లేకపోతే ప్రతికూలంగా ఉండబోతుందా, ఇక జూన్ రెండవ తేదీన అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వెంటనే వీడియో స్టార్ట్ చేద్దాం. జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక శుక్రుడు సంపదకు, విలాసవంతమైన జీవితానికి కారకుడు. శనిదేవుడు చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. అతి త్వరలోనే శక్తివంతమైన ఈ రెండు గ్రహాల కలయిక జరగబోతుంది. మీనరాశిలో జరిగే పరిణామంలో అన్ని రాశులపై ఉన్నప్పటికీ కూడా కొన్ని రాశులకు మాత్రం ప్రత్యేక ప్రయోజనాలు కలిగించబోతుంది. ఆ రాశుల్లో ఒకటి తులారాశి. మరి ఈరోజు ఈ యొక్క సోమవారం మీకు ఎటువంటి ఫలితాలు శుక్రుడు శని కలయిక ద్వారా జరగబోతుంది, ఏ విధంగా మీకు కలిసి రానున్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి జన్మించిన జా వారికి ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులకు రాబోయే రోజులలో వీరి జీవితంలో జీవితం చాలా బ్రైట్గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారందరూ కూడా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి కెరియర్ పరంగా చూసుకుంటే మంచి స్థాయిలో ఉంటారు. అధికారుల నుంచి ఉద్యోగస్తులు సహకారాన్ని మీరు పొందబోతున్నారు. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఎవరైతే వ్యాపారం చేస్తారో ఆ యొక్క వ్యాపారాలు చేసే వ్యాపారస్తులకు ఈ సమయం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉంటాయి. కుటుంబ సభ్యులంతా కూడా చిన్న చిన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. ఆలోచనలన్నీ కూడా అటువైపే సాగుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాలలోని అదృష్టం బాగా ఉంటుంది. వ్యాపార విషయంలో కూడా పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి, తులారాశి వారి జాతకులకు జీవితంలో సంతోషాన్ని నింపుతుందన్నమాట. ఇక ఈ సమయంలో తులారాశి వారి ఏ పని చేసినా కూడా మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. సంపద పెరుగుతుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారుతున్నారు. వృత్తిపరమైనటువంటి ఆర్థిక విషయాలలో మీకు బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి వరిస్తుందని చెప్పుకోవాలి. ఇక డబ్బుకు లోటు అనేది లేకుండా ఉంటుంది. అన్ని విధాలుగా తులారాశి వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగత వృత్తిపరమైన వి విద్య అనేది కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వృత్తిపరంగా సాధించేందుకు తులారాశి వారికి శుభ సమయం అండి. ఇక ఈ సమయంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. మీకు పెళ్ళి కా కాకపోతే గుర్తుపెట్టుకోండి, మీకు పెళ్ళికి తో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకోవాలి. మంచి వ్యాపారాలు పెట్టుబడి పెట్టండి. అందుకు పెద్దల యొక్క సలహా, కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోవాలి. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే అందరి నుండి సహకారం పూర్తిగా అందుతుంది. అలాగే అదృష్టం అని చెప్పుకోవచ్చండి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయి. ఇక ఇతర ప్రా ప్రాంతాలకు వ్యాపారి విస్తరించి ఉన్న వారికి, తులారాశి వారికి కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయన్నమాట. ఇక ఈ రాశి వారు ఆదాయ బాగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి అనేది ఉంది. వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పలుకుతాయి. సంతోషాలు జీవిస్తారు. జీవితంలోని ఆనందం వెల్లివిరుస్తుంది. సమాజంలో చక్కటి గౌరవం అనేది పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో మాట తీరు మార్చుకుంటే అది మీ జీవితానికి సానుకూల మార్పులను ఇస్తుందని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక గతంలోనే నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. ఇక అందరితో అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక సమస్యలకు బహిష్ పరిష్కారం దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా అద్భుతంగా బాగుంటుంది. జీవిత భాగస్వామి మీకు మరింత ఆస్తులు కలిసి వస్తాయి. వైపు నుంచి చాలా కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో అంటే పెద్ద మొత్తంలో భారీ స్థాయిలో ఈ యొక్క తులారాశి వారు మీరు మరింతగా అంటే మానవ సంబంధాల విషయంలో కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో భారీ స్థాయిలో మీ యొక్క తులారాశి వారు మీరు మరింతగా అంటే ఏ పని తలపెట్టినా డబ్బును మీరు ఖర్చు పెట్టడానికి మూలమవుతుంది. కాబట్టి డబ్బును భారీ మొత్తంలో మీరు పొందడం జరుగుతుంది. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడుంటుంది. ఇక సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతా పెరగడం జరుగుతాయి. కీర్తి మీకు కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును పొదుపు చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఖర్చు పెట్టని వీలు లేకుండా చక్కగా ఒక లెక్క ప్రకారం కొనసాగుతారు. ఈ యొక్క రాశి వారు విజయవంతమైనటువంటి లెక్క అంటే వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటారంటే మీకు విజయవంతమనే లెక్క అండి. భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టే వల్ల భవిష్యత్తులో మీ యొక్క ఊహించని రీతిలో ప్రాఫిట్స్ను అందుకుంటారు. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారు గురించి ఇంకా నవగ్రహాలు ఈ యొక్క భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని ప్రాఫిట్స్ అందుకుంటారనుకున్నాం కదా. అది ఏ పని తలపెట్టినా సరే మీకు శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోవాలని మీరు నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. పెట్టుబడిని పెట్టే ముందు పెద్దల యొక్క జీవిత భాగస్వామి యొక్క సలహా తీసుకోవాలి. అందుకు వారికి సార్థకత చేరుకుంటుంది. లేదంటే నష్టం పోయే ప్రమాదం అనేది ఉంటుంది. ఈ యొక్క అలాగే ఈ యొక్క మీరు అను అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఈ యొక్క ఏకాఏకిన ప్రాబ్లమ్స్ నుంచి ఈ యొక్క రాశి వారు రిలీఫ్ను పొందుతారు. ఈ రాశి జాతకుల్లో ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉంటుంది. ఈ యొక్క అదేవిధంగా మీరు ప్రెజర్ చేస్తున్న బిజినెస్ వ్యాప వ్యాపారంలోనే మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. విదేశాలు చదువుకోవాలని, వ్యాపారం చేయాలనుకుంటే, థింక్ చేయాలనుకుంటే ఈ విషయంలో అడుగు ముందు పడుతుంది. సక్సెస్ను ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే జూన్ రెండవ తేదీ సోమవారం తులారాశి వారికి ఒక బంగారు నిధి కంటపడబోతుందంటే అవును, మీరు వింటుంది నిజమే. మీ ఇంటి చుట్టుపక్కల లేదంటే మీ ఊర్లో ఒక పలానా ప్లేస్లో మీకు ఖచ్చితంగా ఒక బంగారు నిధి కంటపడుతుందండి. అది కూడా జూన్ రెండవ తేదీ సోమవారం నాడు మీ కంట పడుతుంది. ఆ దైవం సంకల్పంతో బంగారుని తీసుకొని మీరు ఇక నుంచి మీకు అదృష్టం, మీకు నిజం చెప్పాలంటే ఒక రేంజ్లో అదృష్టం పడుతుంది. దాంతో మీ పూర్తి జీవితం మారిపోతుంది. మీరు ఇప్పుడు ఉన్నటువంటి స్థాయిని స్థాయికి రెండింతలు మీరు ఇంకా మీరు మరింత ధనవంతులు కాబోతున్నారు. దాంతో మీ జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పాలి. కాబట్టి తులారాశి వారికి ఏ విధంగా బంగారం కంటబడబోతుంది, ఏ విధంగా బంగ్ ధనవంతులు అవ్వబోతున్నారు అనేది చూసి తెలుసుకున్నారు కదండి. కాబట్టి బంగారం ఈరోజు మీ ప్రేమ సంబంధంలో ఆ సంబంధంలో ఉన్నవారి కారం సంబంధం లాగడం వ్యర్థం. ఈరోజు మీరు అనుచిత మానసిక అశ్రద్ధ కారణంగా మీరు ఉత్సాహంగా అనిపించవచ్చు. అపరాధన భావ కలక్కండి. ఆ సంబంధాలు కొనసాగడం విలువైంది కాదు. ముందుకు సాగండి. ఈరోజు మీ నిర్ణయం తీసుకోండి. మీరు తగినంత బలంగా మారితే మీరు మీ సంబంధం నుండి బయటికి వెళ్ళవచ్చు. ఈరోజు మీ వృత్తిపరంగా సహోద్యోగుల నుండి చాలా సహాయం పొందుతారు. ఇప్పుడు దానికి ప్రతిఫలంగా సమయం అయితే ఆసన్నమైంది. కాబట్టి మీరు రోజు పనిలో ఎవరికైనా సహాయం చేయబోతున్నారు. మరియు ఇది మీ కార్యాలయంలో స్థానాన్ని బలోపేతం చేయబోతుంది మరియు మీ ప్రజాదరణ పెంచుతుంది. మీరు ఈరోజు కొంచెంసేపు పనిచేసినప్పటికీ ఇది కృషికైన విలువైందని తెలుసుకోండి. విహారయాత్రలు, సామాజిక సేవ, వైద్యులు, ఇంకా ఏమైనా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఈరోజు మీరు బయటకు వెళ్ళే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ కొరకు ప్రవర్తన, పిల్లల ప్రవర్తన కొంచెం మీకు మీరు అదుపు చేసుకోవాలి. లేకపోతే అదే మీ మధ్య అవధాలు సృష్టించబోతుంది, మీ వైపు తీసుకొస్తున్నాయి. మీరు చేయవలసిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వాటి గురించి ఎవరితో చెప్పకుండా ఉండడమే మంచిది. పని పరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. ఈ రాశి చెందిన వారు పొగాకు, మత్తు పానీయాలు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది.
రొమాన్స్ వానకు ఎంత హృదయం లేని ఈరోజు అలాంటి అద్భుతాన్ని మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందనున్నారు. కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఆవులకు పిండి మరియు నల్ల చీమల చక్కెర పంచిపెట్టండి. ఈరోజు మీకు ఆరోగ్యపరంగా ఐదు సంపద ఐదు కుటుంబం ఒకటి ప్రేమ ప్రేమ సందేశాలు నాలుగు వృత్తి వివాదాలు జీవితం నాలుగు.